ఈరోజు స్పందన కార్యక్రమానికి జిల్లా కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడానికి దుర్గి మండలం జంగమహేశ్వరపాడుకు సంబంధించి ఎస్సీ మాదిగల భూములను ఆక్రమించి వారి సొంత భూములుగా అగ్రవర్ణాలు కమ్మ కులస్తులైనటువంటి మాగులూరి పెదయేగి రామయ్య, మాగులూరి శ్రీనివాసరావులు కందుల చిన్న సామేలు యొక్క భూమిని ఆక్రమించుకొని అనుభవిస్తున్నారని న్యాయం చేయాలని కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని, గతంలో ఆ భూమికి సంబంధించిన సర్వే నెంబర్లలో కందుల చిన్న సామేలు యొక్క తాత కందుల వెంకయ్య తండ్రి కొండలు వీరికి సంబంధించిన ఆస్తిని వెంకయ్య కొడుకు పురుషోత్తానికి చెందవలసిన ఆస్తిని మనవళ్ళుగా పురుషోత్తం కొడుకులు భాగ పంపిణీలో భాగంగా భాగం పంపిణీ చేసుకోవడం జరిగిందని, అదేవిధంగా 738/2A, 738/2B survey నెంబర్ల భూములను 5 ఎకరాల 51 సెంట్లు భూమిని కాజేసి చిన్నసామేలుని ఆఫీసుల చుట్టూ తిప్పుతూ న్యాయం చేయకుండా వీరి సొంత ఆస్తిని అనుభవిస్తున్నారు. కావున వెంటనే సంబంధిత అధికారి దుర్గి ఎంఆర్ఓ న్యాయం చేయాలని, లేకుంటే ఆందోళన కార్యక్రమానికి శ్రీకారం చుట్టవలసి వస్తుందని తెలియజేస్తూ ఎంసిపిఐ పార్టీ కోరుతుందని అన్నారు.
ఈరోజు నర్సరావుపేట పల్నాడు జిల్లా కలెక్టర్ గారి ఆఫీస్కి దుర్గి మండలం జంగమేశ్వరపాడుకు సంబంధించినటువంటి సాగు భూములకు సంబంధించి మాదిగలకు, ఎస్సీ మాదిగలకు సంబంధించినటువంటి భూమిని 5 ఎకరాల 51 సెంట్ల భూమిని మాగులూరి ఏగిరామయ్య, అదేవిధంగా మాగులూరి శ్రీనివాసరావు వీళ్ళు కబ్జా చేసి అదేవిధంగా మొత్తంగా కూడా దాన్ని రిజిస్టర్ చేయించుకోవడానికి కాగితాలు రిజిస్టర్ ఆఫీసులో కూడా చేయించుకోవడం జరిగింది. ఇది వాళ్ళ తాత ఆస్తి కందుల వెంకయ్య. కందుల వెంకయ్య పేరుతో మరి ఎవరికీ కూడా బాగు పంపిణీలు జరగలేదు. వాళ్ళకు సంబంధించినటువంటి భూమి కాబట్టి కందుల వెంకయ్య పేరుతోనే ఉంది. మరి కందుల వెంకయ్యకు ఉన్నటువంటి భూమిని మాగులూరి ఏగిరామయ్యకి, మాగులూరి శ్రీనివాసరావుకి మరి ఏ విధంగా మరి సంక్రమించినట్లు అనేటువంటి విషయం మీద మరి ఎంఆర్ఓ గారిని అడిగితే మీరు వెళ్ళి కాగితం తెచ్చుకోమని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు, పట్టా తెచ్చుకోమని మాట్లాడుతూ ఉన్నాడు. దానికి సంబంధించినటువంటి పట్టా కూడా మా దగ్గర వేరే విధంగా దాన్ని సాధించగలిగాం. కాబట్టి ఇప్పుడు జరిగినటువంటి అన్యాయం ఏదైతే ఉన్నదో 5 ఎకరాల 51 సెంట్ల పొలాన్ని మరి కందుల చిన్నసామేలికి మరి చెందాల్సిన భూమిని చెందే విధంగా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ రోజున కలెక్టర్ గారికి మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి వారు రిజిస్టర్ ఆఫీస్కి కూడా దాన్ని బదిలీ చేస్తూ దాని మీద ఎంక్వైరీ చేయమని చెప్పి చెప్పడం జరిగింది.
పల్నాడు జిల్లా దుర్గి మండలంలో అట్టడుగు వర్గాలకు సంబంధించిన దళితులకు సంబంధించిన భూములను అగ్రవర్ణ పెత్తందారులైనటువంటి టీడీపీ నాయకులు, కమ్మ కులస్తులు దౌర్జన్యంగా ఆక్రమించి ఆ భూములను రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి ఆన్లైన్ చేయించుకోవటం, అలాగే రిజిస్ట్రేషన్లు చేయించుకోవడం జరుగుతుంది. వీళ్ళకి దుర్గి మండలంలో ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు పేదల పక్షాన కాకుండా ఎవరైతే భూ ఆక్రమణదారులు ఉన్నారో వాళ్ళ కొమ్ము కాస్తూ పేదలకు అన్యాయం చేస్తూ ఉన్నారు. పేదలు మా దగ్గర రికార్డు ఉందని తీసుకుని వెళితే ఈ రికార్డు సరిపోదు, మిగతా డాక్యుమెంట్లన్నీ తేవాలని చెప్పడం అంటే పేదల్ని రకరకాలుగా ఆఫీసుల చుట్టూ తిప్పుకోవడం కోసం పేదల సమస్యలు పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. అగ్రవర్ణాల కొమ్ము కాస్తున్నటువంటి దుర్గి మండల రెవెన్యూ అధికారులపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని సామియాలకు చెందినటువంటి ఎవరైతే ఆ భూమి ఆక్రమించారో వాళ్ళపై, అగ్రవర్ణ కమ్మ కులస్తులపై చర్యలు తీసుకొని ఆ సామ్యాలకు చెందినటువంటి భూమిని వాళ్ళకి అప్పగించాలని మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.